Hi hello, welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే బ్లాగ్ అయితే షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇవాళ నేను కృతి అయితే ఈ పని అయితే పెట్టుకున్నాం అనమాట. అన్నీ టాయ్స్ ఉంటాయి కదా, సో ఆ టాయ్స్ అన్నీ వచ్చేసి అసలు మేము ఊరి నుంచి వచ్చి టెన్ డేస్ అయిపోతుంది. అప్పటి నుంచి అన్నీ ఎక్కడెక్కడవన్నీ దీంట్లో అయితే వేసి పెట్టేశాను అనమాట నేను. సో ఇప్పుడు అవన్నీ సార్ట్అవుట్ చేయాలన్నమాట. ఎక్కడ అక్కడ పెట్టేద్దాము, ఈజీగా ఉంటుంది అన్నట్లు చేద్దాం అనేసి స్టార్ట్ చేసామన్నమాట. బుక్స్ చూసారా, పిల్లలకి ఈ బుక్స్ చాలా ఈజీ అవుతాయండి. ఇందులో కూడా మా కృతిక్ అయితే ఇదే ఎక్కువ ఇష్టపడతాడు అనమాట. ఈ కార్లు అవి ఇవి ఉంటాయి కదా, సో అదే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు.
అస్సలు ఈరోజైతే నాకు వర్క్ మోడ్ అస్సలు లేదండి. చూసారు కదా ఎంత తాపీగా చేస్తున్నానో, అసలు స్లో మోషన్ కూడా ఏం పెట్టలేదన్నమాట. కాకపోతే మార్నింగే పనంతా అయిపోయిందనమాట, నా వర్క్ అంతా అయిపోయింది. నేను షూట్ చేయలేదు కదా ఈరోజు అయితే, లేకుంటే కనుక కొంచెం లేట్ అయ్యేదన్నమాట. కొంచెం ట్రైపాడ్ పెట్టుకొని అలా ఇలా షూట్ చేసుకుంటే, లేదంటే కనుక ఇంకా ఏది కర్రీ ఏం చేయాలనేది ఒకటి ఫిక్స్ అయిపోతే మైండ్లో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తానన్నమాట. ఇంకా వేరే పనులు ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు అన్నట్లు. మార్నింగ్ అయితే ఇంకా నేను పప్పు తోటాకేసి పప్పు చేసేసాను అనమాట. సో అందుకని ఇంకా నాకు చాలా టైం ఉందనిపించింది అనమాట. సో టిఫిన్కే నాకైతే పప్పు కూడా అయిపోయింది. మా వారు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే పప్పు వేసేసి చేసేసాను అనమాట. ఒక పక్క పప్పు కుక్కర్లో పెట్టేశాను, ఇంకో పక్క కృతికి స్నానం చేపించేసాను. సో అట్లా నాకు డబల్ పనులు అయితే ప్యారల్గా అయిపోయినాయి అనమాట. సో ఇంకా వర్క్ మోడ్ అస్సలు లేదు. ఇంకా ఏం చేయాలన్నా కూడా అసలు అసలు ఇంకా పడుకుందామంటే నాకేమనిపిస్తుంది అంటే పడుకుంటే ఇంకా అలాగే లేజీ అయిపోతాం కదా. సో అందుకని ఇంకా ఏదో ఒకటి ఇంకా టాయ్స్ గట్లో పడినాయి అనమాట. సర్లే ఇంకా అవన్నీ అసలు సర్దలేదు, ఎట్టంటే అట్లున్నాయండి అసలు. పాడైపోయినటివన్నీ కూడాను ఎప్పుడప్పుడు దాంట్లోనే వేసి పెట్టేస్తాను నేనైతే. ఫస్ట్ తెచ్చాం కదా గుర్తుగా ఉంటుంది గుర్తుగా ఉంటుంది, పాడైపోయినా కూడా సరే మనం అన్నీ దాచుకుందాము అన్నట్లు పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అది కొంచెం నాకు ఏమంటారు స్పేస్ ఇంకా ఎక్కువ లేక ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. సో అన్నీ కొంచెం సార్ట్అవుట్ చేద్దాం అన్నట్లు పెట్టేసుకున్నాను అనమాట. ఈ బుక్స్ అయితే ట్వంటీ ఫోర్ దాకా వచ్చాయండి బుక్స్. కొన్ని బుక్స్ అయితే ఎత్తి పెట్టేశాను. ఇంకా నాకు తెలిసి ఒక ట్వెల్వ్ బుక్స్ ఏమో వాడుతూ ఉన్నాము. ఆ ట్వెల్వ్ బుక్స్లో కూడా కృతికి మోస్ట్లీ ఓన్లీ వెహికల్స్ ఉంటాయి కదా, సో ఆ ట్రాన్స్పోర్ట్ బు బుక్ మాత్రమే నచ్చుద్ది అనమాట. దాంట్లో అయితే అన్నీ చెప్పేస్తాడు. ఇంకా మిగతాటివి కొన్ని ఫ్రూట్స్, కొన్ని వెజిటేబుల్స్ కొన్ని చెప్తాడు. ఇంకా ఫ్లవర్స్, బర్డ్స్ ఏవి ఇంట్రెస్ట్ ఉండవు, ఓన్లీ వెహికల్ మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట ఆయనకైతే. ఇంకా నేర్చుకుంటాడులే, ఇంకా స్కూల్కి వెళ్తే ఎలాగో తప్పదు కదా అన్నట్లు మేము కూడా అంత దాని మీద అంత దృష్టి పెట్టలేదన్నమాట. పైన కూర్చొని అది చూపిస్తూ ఉన్నాడు. ఆ వెహికల్ బుక్ ఉంటుంది కదా, సో ఆ బుక్ తీసుకొని మొత్తం అంతా చెప్తూ ఉన్నాడు. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట.
అంటే పిల్లలకి మనం ఇంట్లో చెప్తూ ఉంటే వాళ్ళకి ఏదంటే అది కాకుండా కొంచెం ఇట్లా రామాయణం కానీ భారతం కానీ మన ఈ దేవుళ్ళ గురించి ఎక్కువ చెప్తా ఉంటే పిల్లలకి ఏమవుతుందంటే ఎక్కువ హార్ష్గా ఉండరు కదా. సో అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది నాకైతే. సో అందుకని కొంచెం వాళ్ళు ఈ హనుమాన్ హనుమాన్ బుక్ హనుమాన్ గురించి, కృష్ణ గురించి, వినాయక, ఇంకా రామాయణం, మహాభారతము ఇలాగ బుక్స్ కూడా తీసుకున్నాను నేనైతే. అన్నీ కృతికి చెప్పాలి, కృతికి తెలియాలి అన్నట్లు అన్నీ తీసుకున్నాను. కానీ కనీసం నాకు తెలిసి వీక్లీ వన్స్ అన్నా చెప్తాను, వీక్లీ వన్స్ చెప్తాను అంతేగాని డైలీ చెప్పాలనేది నా కోరిక అనమాట. సో డైలీ పడుకునే టైంలో మాత్రమే కృతి అయితే కొంచెం మాట వింటూ ఉంటాడు. మనం ఏమైనా చెప్తే, స్టోరీస్ చెప్తే. ఈ మధ్య ఈ మధ్య అలవాటు అవుతుంది నాకు తెలిసి ఒక టూ త్రీ మంత్స్ నుంచి కృతికి మంచిగా స్టోరీస్ అలవాటు అవుతూ ఉన్నాయన్నమాట. కొంచెం కొంచెంగా నేను ఇందాక ఒక బుక్ అయితే చూపించాను కదా మీకు, one ninety nine books, one ninety nine stories అనేసి. సో నాకు పెద్దగా స్టోరీస్ రావండి. సో అందుకని స్టోరీస్ చదువు మన నేనే నేనే చదివి వాడికి వినిపించచ్చు కదా అన్నట్లు నేనైతే ఆ బుక్ తీసుకున్నాను. నాకు ఫ్రీగా ఉన్నప్పుడు అది ఇంగ్లీష్లో ఉంటుంది కదా, సో అక్కడ పాయింట్ పాయింట్ నేను చదివి వాడికి మళ్ళీ తెలుగులో ట్రాన్స్లేట్ చేసేటప్పటికి ఎందుకు మళ్ళీ బుక్ పెట్టుకోవడం అన్నట్లు నేనైతే ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బుక్ అయితే చదువుతాను అనమాట. కనీసం ఒక టూ త్రీ స్టోరీస్ అన్న కంప్లీట్ చేసి కృతికి ఆ రోజు చెప్పేస్తాను. డేకి వన్ ఒక్క స్టోరీ మాత్రమే చెప్తాను మంచిగా. వాడికి ఎలాగైతే బొమ్మల రూపంలో వాడికి మంచిగా ఎలా వాడికి వచ్చిన మాటలతోనే అలా చెప్తా ఉంటాను అనమాట, వాడికి అర్థమయ్యేటట్టు మాత్రమే అనమాట. ఇంకా కృతికి మోస్ట్లీ అసలు గ్రాబింగ్ పవర్ ఎక్కువ ఉందన్నమాట. మంచిగా ఏమన్నా చెప్పినా కూడా గుర్తుపెట్టేసుకుంటాడు. సో అదొకటి నాకైతే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వీడికి ఎక్కువ ఆటలు ఆడుకోవడమే, ఇంకా ఈ ఏజే అది కదా. సో ఆడుకోవడం ఆడుకోవడము. ఇంకా నేను కూడా అంత పెద్దగా వీడు కూర్చోవాలి ఖచ్చితంగా ఓన్లీ చదవాలి అన్నట్లు మైండ్ సెట్తో ఉండను అనమాట. ఇంతకుముందు అది సేమ్ ఇలాగే ఉండేదాన్ని. మా పిన్ని కూతురుని కూడా అస్సలు చదవకుంటే చాలా అరిచేదాన్ని, కొట్టేదాన్ని కూడా పాపం అసలు. కానీ ఇప్పుడు నా మైండ్ సెట్ అయితే మారింది. అంటే మనము బయట చూస్తూ ఉన్నాం కదా, అంటే మన లైఫ్ స్టైల్ మారిన తర్వాత ఇప్పుడు చదివి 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 లాస్ట్కి మన చదువుకి మన చేసే జాబ్కి అస్సలు సంబంధం ఉండదు. సో అలా అయిపోతుంది అనమాట లైఫ్ స్టైలు. ఎందుకు మనం అంత రుద్దాల్సిన అవసరం లేదు, మార్క్స్ రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎలాగైతే వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలరు, వాళ్ళు ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా వాళ్ళు బయట అయితే పడగలరు అనేది ఒక నమ్మకం వాళ్ళకి, ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకి, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వచ్చితే చాలు, అలా ఉంటే చాలు. కానీ మరీ ఓ రుద్దుకుంటూ వెళ్తే అస్సలు నచ్చట్లేదు అనమాట నాకైతే ఈ మధ్య. సో అందుకని నేనైతే కొంచెం లైట్ తీసుకున్నాను స్టడీస్ మీద. ఇంకా అదర్ యాక్టివిటీస్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసినా కూడా పిల్లలు ఇంకా కొంచెం అంటే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. కృతికి కొంచెం డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. సో అట్లాగా డ్యాన్స్ కానీ, ఇంకా నాకైతే సంగీతం నేర్పించాలని, అలాగే ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేపిస్తే బాగుంటుంది పిల్లలకి. ఓన్లీ స్టడీసే కాకుండా అన్నీ ఉండాలి అన్నట్లు. కానీ అన్నీ ఉండి స్కూల్ తీసుకున్నా కూడా ప్రాబ్లం అవుతుందేమో పిల్లలకి, స్టడీస్, ఈ అదర్ యాక్టివిటీస్ అన్నీ ఉండి స్కూల్ ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుందేమో. దీని గురించి నేను ఇంకో వీడియోలో మాట్లాడతాను ఖచ్చితంగాను, ఎందుకు ఏంటనేది కూడాను. మొత్తం ఇలాగే మాట్లాడేసుకుంటూ పోతూ ఉంటే మీకు బోర్ అనిపిస్తాయి కదా, సో ఇంట్రెస్టింగ్గా ఉండదు. సో అందుకని నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నాతో కమెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి, నేను తెలుసుకుంటాను, నేను నలుగురికి చెప్తాను అనమాట. సో అలానే కదా మనం ఇప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేయాలంటే ఇప్పుడు చాలామందికి బుక్స్ చదివే ఇంట్రెస్ట్ ఉండదు నాలాంటి వాళ్ళకి. సో అట్లా ఇట్లా నేనైతే మోస్ట్లీ స్టోరీస్ కానీ ఏమైనా సరే అండి ఖచ్చితంగా నేనైతే ఈ వీడియోస్లోనే వింటాను అనమాట. బుక్స్ పెద్దగా చదవను, కానీ బుక్స్ కొనాలి కొనాలి అన్ని స్టోరీస్ బుక్స్ కొనాలి, అన్నీ పెట్టుకోవాలి అన్న ఒక కోరిక అనమాట. బుక్స్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టము, కాకపోతే చదివేది అంత ఇంట్రెస్ట్ ఉండదు. చాలా వరకు వీడియోస్లోనే వింటూ ఉంటాను. ఇంకా ఆ స్టోరీ అది ఎంత ఇంట్రెస్ట్గా వెళ్తూ ఉంటే కనుక ఇంకా దానికి ఎంతసేపైనా వింటానే ఉంటాను. సో అలా అనమాట లీనమైపోతూ ఉంటాను. ఇంకా ఇక్కడ కృతి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఆయన ఆయన పాటికి ఆయనేమో ఆడుకుంటూ ఉన్నాడు, ఇంకా నా పాటికి నేనేమో చేసుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడ కూడా నేనైతే చాలా తాపీగా చేస్తాను, అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా. ఇంకా మీకు కూడా ఎవరికైనా ఇట్లా బుక్స్ చదవకుండా ఓన్లీ వీడియోస్ వినే అలవాటు ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. ఇవి చూసారా పిల్లలకి ఏబిసిడి ఇవి అయితే టోటల్ జెడ్ వరకు వస్తాయి, క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ అనమాట. వన్ టూ త్రీ వచ్చేసి నైన్ వరకు వస్తాయి అన్నమాట. ఇవి టోటల్ థర్టీ సిక్స్ దాకా వచ్చినట్టున్నాయి. ఇవి అయితే నేను లోపల అయితే ఇట్లా ఓపెన్ అయిపోతుంది, మనమైతే మళ్ళీ దాన్ని ఒక పజిల్ లాగా మనమైతే ఆడుకుంటూ ఉండొచ్చు కదా. సో అట్లా అలాంటి థాట్తో తీసుకున్నాను. కానీ కృతికి ఇప్పుడిప్పుడు పజిల్స్ కానీ అలాంటి యాక్టివిటీ యాక్టివిటీస్ కానీ ఏం ఎక్కట్లేదు ఇప్పుడు ఇప్పుడే వాడికి. ఇంకేమైనా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఎక్కుతాయేమో మరి తెలియదు నాకైతే, చూడాలి ఇంకా. సో ఎందుకో మరి వాళ్ళని అంత ఇబ్బంది పెట్టడమో అన్నట్లు నేనైతే లైట్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ ఏజ్లో అంతగా ఫుడ్కి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు, సరిగ్గా ఫుడ్ తీసుకోరు, సరిగా నిద్ర కూడా ఉండదు. కృతిక్ అయితే ఎక్కువ ఆటలు ఆటలనే ఉంటాడు, ఓన్లీ నైటే మంచిగా నిద్రపోతాడు. సో అలాంటప్పుడు ఎందుకు అంత స్ట్రెస్ పెట్టి అంత చేయడం అవసరం లేదు కదా. సో అందుకని ఫ్రీగా ఉండాలి ఎవరైనా కూడా.
ఇవన్నీ ఇప్పుడైతే సార్ట్అవుట్ చేయాలన్నమాట. అన్నీ ఏవేవో మన పనికిరానిటివన్నీ పడేస్తాను ఇప్పుడైతే.
ఇంకా ఇది వచ్చేసి నేను ఎంబీఏ చేసేటప్పుడు మార్కెటింగ్లో నాకు ఒక ప్రాజెక్ట్ అయితే ఇచ్చారనమాట. సో మార్కెటింగ్లో నేనైతే ఇది సేల్ చేయాలి. సో అప్పుడు నేను సో ప్రెగ్నెన్సీతో ఉండడం వల్ల నేను ఆ ప్రాజెక్ట్ చేయలేకపోయాను. సో అందుకు ఆ టాయ్స్ అన్నీ నాకు ఇంట్లోనే మిగిలిపోయాయి. ఇంకా దాంట్లో ఇంకా చాలా వచ్చాయి, ఏవో అంటే ఎడ్యుకేషనల్ టాయ్స్ లాగా వచ్చాయన్నమాట సేలింగ్కి. సో అవన్నీ సేల్ చేయ చేయాలి అన్నట్లు.
బాల్స్ అన్నీ ఉంటే దీంట్లో వేసేసాయి. బాల్స్ ఏమన్నా ఉంటే దాంట్లో
ఇక్కడైతే ఈ బాల్స్ అయితే ఎన్ని తెప్పించాను అండి, బాల్స్ అయితే ఎట్ట పోయాయో పోయాయి, కొన్ని ఉన్నాయి ఇప్పుడైతే. కృతి చూసారా, అసలు ట్వెల్వ్ అయింది టైం అంతే, పడుకునేసాడు, నిద్ర వస్తుందని. నైట్ సరిగ్గా పడుకోలేదు పాపము. ఎందుకో తెలియదండి, బాడీకి కొంచెం బ్యాక్ సైడ్ ఉంటాయి కదా, సో అక్కడంతా కొంచెము గుల్లలన్నీ వచ్చేసాయి, చిన్న చిన్నగా గుల్లలు గుల్లలుగా వచ్చేసాయి అనమాట కృతికి. అందుకో ఏమో మొత్తం గీరుతూనే ఉన్నాడు, అసలు మట్టిలో ఆడుకుంటాడు బాగా. సో అందుకు నేనైతే ఇంకా అవాయిడ్ చేసేసాను అనమాట మట్టిలో ఆడుకోవడము. అసలు నైట్ సరిగ్గా పడుకోలేదు, అందుకే మంచిగా నిద్ర వచ్చినట్టుంది, పడుకునేసాడు. నేనైతే ఈలోపు మొత్తం అన్నీ ఇలా సర్ది పెట్టేసాను, చూసారు కదా. సో వీటి బొమ్మలు అయితే మంచిగా ఉండేటివన్నీ ఇవి. ఇక్కడైతే మొత్తం అన్నీ పడేసేటివన్నీ అట్లా సార్ట్ అవుట్ చేసి పెట్టాను. ఇంకా అవన్నీ సర్దేసుకోవాలన్నమాట. ఇక్కడైతే అట్టపెట్టి ఉంది కదా, సో అట్టపెట్టలో సర్దేసి పెట్టేసుకుంటాను. ఇంతకు ముందు అయితే అన్నీ లోపల కబోర్డ్లో పెట్టేదాన్ని, కబోర్డ్లో పెడితే అన్నీ మెస్సి మెస్సి అయిపోతున్నాయి అన్నమాట. కృతి తీసుకోవాలంటే ప్రతిసారి ఆ కబోర్డ్ ఓపెన్ చేసి ఎందుకులే అంత అనేసి నేను ఇంకా ఇవైతే మొత్తం అన్నీ పెట్టేసి ఇక్కడ డోర్ వెనక ఉంది కదా, సో ఆ డోర్ వెనక ఇక్కడ ఇదైతే చిన్నది సోఫా లాంటిది ఉంటుంది. సో ఆ సోఫా మీద పెట్టేసి కృతి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మంచిగా ఆడుకునేయచ్చు అనమాట. సో అందుకని హ్యాండీగా పెట్టేస్తున్నాను. ఇవైతే మొన్న హైదరాబాద్కి వెళ్ళాం కదా, సో హైదరాబాద్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నమాట. అక్కడ ఏదో షాప్కి వెళ్ళి ఉంటే అక్కడ కనిపించి బాగా అనిపించాయి ఆడుకునే దానికి, అలాగే కలర్ ఐడెంటిఫికేషన్కి బాగుంటాయి అని తీసుకున్నాను. మొత్తాన్ని నేనైతే టాయ్స్ అని సర్ది పెట్టేసి చూసారు కదా, అక్కడైతే పెట్టేశాను అనమాట. ఇది అయితే నేను మనీ ప్లాంట్ నా దగ్గర ఉండిండే ఇంతకుముందు, సో అదైతే ఇప్పుడు నేను మంచిగా మట్టిలో వేసి వేసి పెట్టాను. ఇట్లా కొంచెము ఈ ఎలిఫెంట్ కౌ ఇవన్నీ కొంచెం మంచిగా ఉంటాయి కదా డెకరేటివ్ పర్పస్ లాగా అనేసి ఇక్కడ పెట్టాను. ఆ బుక్స్ ఏంటంటే చూడగానే మనమైతే కొంచెం తీసుకొని మంచిగా కృతికి ఏదైనా చెప్పచ్చు అన్నట్లు హ్యాండీగా ఉంటాయి కదా అన్నట్లు అక్కడ పెట్టేశాను బుక్స్ అయితే. ఇంకా అవన్నీ మొత్తం నేనైతే ఇప్పుడు అన్ని డస్ట్బిన్కి వేసేయాలి.
హలో, మేమైతే ఇంకా కృతి పడుకున్నాడు కదా, సో కృతి పడుకున్న తర్వాత నేను కూడా వీడియో ఒకటి అప్లోడ్ చేసుకొని తర్వాత నేను కూడా తినేసి కొంచెం అట్లా స్నాప్ వేసాను అనమాట. సో ఇంకా మరీ కృతికి లేచిన తర్వాత కృతికి అయితే భోజనం తినిపించేసాను. ఇప్పుడైతే స్వీట్ కార్న్ చూసారా, స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసి పెట్టేశాను. సో ఇప్పుడు మేమైతే కిందికి వెళ్తూ ఉన్నాం అనమాట. టైం వచ్చేసి ఫోర్ ఫోర్ ట్వంటీ అయింది. సో కృతికి ఏం చెప్పానంటే ఫుడ్ మొత్తం కంప్లీట్ చేస్తే కింది తీసుకెళ్తాను, ఐస్ క్రీము అవన్నీ ఏమన్నా తినిపిస్తానని చెప్పాను. లేకుంటే అస్సలు ఫుడ్ ఏది కంప్లీట్ చేయట్లేదండి అసలు. ఈ రోజు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ తిన్నాడు అంతే అనమాట. సో తీసుకెళ్దాము అంటే వాడికి ఒక ట్రస్ట్ వస్తుంది ఇంకా డైలీ కొంచెం తినేదానికి. కాకపోతే ఏదైనా అది వాడు అడిగింది కాకుండా వేరేది ఏదైనా కొంచెం డైవర్ట్ చేద్దాము. అక్కడే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట, ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు కదా. అలాగే నేనైతే గీ తెచ్చుకోవాలన్నమాట. సో అలాగే గీ కూడా పోపిచ్చేసుకొని మళ్ళీ పైకి అయితే వచ్చేస్తాం మేమైతే. చూస్తూ ఉండండి.
ఇక్కడ ఇదైతే చూస్తూ ఉన్నారు కదా, మా అపార్ట్మెంట్ జస్ట్ కిందే అనమాట. ఇదైతే మొత్తము డైలీ ఇది చూసి అసలు క్రేవింగ్స్ లేకుండా ఎలా ఉంటాయి మీరు చెప్పండి. అసలు పానీపూరి అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారండి? అలాగని డైలీ తినలేమనుకోండి. సో ఇక్కడ నాకైతే ఇప్పుడు చూసి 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 అలవాటు అయిపోయింది అనమాట. అంటే తినాలని అనిపించదు అక్కడ ఏదైనా చూసినా కూడా. అయితే నిజంగా చెప్పాలంటే, జెన్యున్గా చెప్పాలంటే అక్కడ అక్కడ ఏదైనా తినాలని అనిపించదు ఎప్పుడైనా సరే అసలు నాకైతే. కానీ నైట్ అయితే అసలు ఇంకా సిక్స్ నుంచి స్టార్ట్ అయిపోతారండి, మామూలుగా ఉండరు అసలు జనాలైతే. ఎప్పుడైనా నేను ఒకసారి వీడియో షూట్ చేసి పెడతాను మీకు కూడా. కానీ నైట్ అయితే అంత లైటింగ్ ఉండదు, కనిపించదేమో అన్నట్లు షూట్ చేయట్లేదు. కానీ మేమైతే వెళ్తూనే ఉంటాం కదా. ఇక్కడ మొత్తానికి నేనైతే గీ కోసం అయితే ఇంకా వేరే బాటిల్ తీసుకెళ్ళాను, అది బాగాలేదని. ఇంకా దీనికి పైన ఇట్లా ఏమైనా ఒలిగిపోతుందేమో అన్నట్లు ఆ అన్న అయితే పైన కవర్ వేసి ఇచ్చేశారు. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము కిందికి వచ్చేసాము. మొత్తం అంతా కృతి కూడా తినిపించేసుకొని వచ్చాను ఒకేసారి. ఇంకా ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది చూసి వెళ్దాము అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేనైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది షూట్ చేస్తానని. సో అందుకని వచ్చామన్నమాట. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ప్రాబ్లము, సాంగ్స్ ఏంటో మరి సౌండ్ రావట్లేదు అసలు. సౌండ్ వస్తేనే కదండి అసలు డ్యాన్స్ చేసే వాళ్ళకు కూడా విన అసలు డ్యాన్స్ చేసే వాళ్ళకు కూడా వినపట్లేదు. ఇంకా వాళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తారు పాపము, ఎందుకో మరి ఏదో మిస్టేక్ జరిగింది మొత్తానికి. సో ఇంకా సరేలే అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేదనమాట. కొంచెం అంతా చూసేసి మేమైతే వచ్చేసాం మళ్ళీ కృతి నేనైతే. ఇక్కడ ఈ అమ్మాయి డ్యాన్స్ చేస్తూ ఉంటే కృతి వచ్చేసి కృతి స్టేజ్ మీదకి ఎక్కి డ్యాన్స్ చేయాలని నన్ను లాగుతూ ఉన్నాడు అనమాట. కానీ అక్కడ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే డిస్టర్బ్ అవుతుంది కదా, సో అందుకని అయితే వద్దు వద్దు అని చెప్తూ ఉన్నాను. వినట్లేదండి అస్సలు, డ్యాన్స్ వెయ్యాలంటే వేయాలంటూ ఉన్నాడు అనమాట. సో ఇంకెందుకులే అని అక్కడి నుంచి అయితే తీసుకొని వచ్చేసాను పక్కకైతే. ఇక్కడ నేను ఎంటర్ అయితానే అసలు చూసారా ఏదేదో వేరే ప్రపంచంలోకి ఎంటర్ అయ్యాను అనిపించింది అనమాట నాకైతే నిజంగా. ఇన్ని లైట్స్ చూసేటప్పటికి నేను ఇంతవరకు ఇక్కడికి రాలేదు, అంటే ఇంతకుముందు వచ్చి ఆడుకునే వాళ్ళం కదా ఇక్కడ పార్క్లో. కానీ ఈ వినాయక చవితి స్టార్టింగ్ నుంచి ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఇక్కడికి అయితే రాలేదన్నమాట అసలు. అంటే టైం ఉంది కదా, లేకుంటే ఏదో సారీ సారీ టైం ఉందని కాదు, మా హస్బెండ్కి అయితే కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది, అక్కడ మెడికల్ షాప్ ఉంటుంది టాబ్లెట్స్ తీసుకుందాము అని వచ్చాము. అసలు వస్తే చూసారా అసలు ఎంత లైటింగ్ అండి బాబోయ్, మొత్తం చెట్లకు కూడా లైటింగ్స్ వేసేసారనమాట. చాలా బాగుంది అసలు లోపలంతా డెకరేషన్ అయితే. సింపుల్గా వినాయకుడు అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉందన్నమాట.
ఆహా హారతి జరుగుతూ ఉంది. ఇక్కడైతే ఎప్పుడు కూడా ఎయిట్ ఓ క్లాక్కి హారతి ఇచ్చేస్తారు. మా అపార్ట్మెంట్లో ఏంటంటే నైన్ ఓ క్లాక్కి ఇస్తారనమాట. సో కొంచెం లేటు. ఇక్కడే ఇక్కడే గుడి కూడా, వినాయకుడి గుడి కూడా ఇక్కడే ఉంది. Every day night evening night అయితే ఎయిట్ ఓ క్లాక్కి హారతి ఇస్తారనమాట. దేవుడికి హారతి ఇచ్చి ప్రసాదం పెడతారు అందరికీ కూడాను. ఎంతమంది ఉంటే అంతమందికి అక్కడ ప్రసాదం పెట్టేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో అసలు, చాలా బాగా అనిపించింది.
देव जय देव जय पांडुरंगा हो हरि पांडुरंगा, रखमाई वल्लभ राईचा वल्लभ पावे जीवलगा. जय देव जय देव. तुळशी माळा गळा कंठे कंठी, कासे पीतांबर कस्तूर लल्लाटी, देवा सुवर निधियेची भेटी, गरुडा हनुमंत पुढे उभे राहती. जय देव जय देव जय पांडुरंगा ओ हरि पांडुरंगा, रखमाई वल्लभ राईचा वल्लभ पावे जीवलगा. जय देव जय देव. राम.
ఇక దీని తర్వాత ఇంకేం షూట్ చేయలేదండి. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.